Akira power star Pawan Kalyan తనయుడు akira nandan గురించి ఈ మధ్య సోషల్ మీడియాలో ఏదో ఒక వార్త వినిపిస్తూనే ఉంది. దానికి ప్రధాన కారణం అకిరా కూడా సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ సినిమాలపై ఫోకస్ పెట్టడం లేదు. పవన్ అభిమానులు ఇప్పుడు అకిరా వైపు చూస్తున్నారు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో స్టార్ వారసుల ఎంట్రీ అంటే సందడి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం ఒకవైపు నందమూరి బాలయ్య తనయుడు మోక్షజ్ఞ సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడనే వార్త నందమూరి ఫ్యాన్స్లో హుషారెత్తించింది. మరోవైపు సూపర్ స్టార్ మహేష్ బాబు తనయుడు గౌతమ్ ఘట్టమనేని, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారసుడు akira nandan సినిమా ఎంట్రీ గురించి ఎప్పటికప్పుడు వార్తలు వస్తూనే ఉన్నాయి. తాజా సమాచారం ప్రకారం అకిరాను ఇండస్ట్రీలో లాంచ్ చేయడానికి ఇద్దరు బడా నిర్మాతలు పోటీ పడుతున్నారట. మరి ఆ నిర్మాతలు ఎవరు? ఓ లుక్కేద్దాం పదండి. ప్రస్తుతం పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మారిన పవన్ కళ్యాణ్ సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చారు. ఇటీవలే డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ 3 నెలలు ప్రజలతోనే మమేకమై ఆ తరువాత సినిమాలకు 2 లేదా 3 నెలలు మాత్రమే కేటాయిస్తానని చెప్పేశారు. ఇప్పుడు చేతిలో ఉన్న సినిమాలు పూర్తయ్యాక ఆయన పూర్తిగా సినిమాలకు దూరంగా ఉంటారా అనే అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి. ఒకవేళ అదే గనక నిజమైతే ఆ గ్యాప్ను పూరించగలిగేది ఆయన వారసుడు akira nandan మాత్రమే. ఇప్పటికే ఇండస్ట్రీలో ఒక క్రికెట్ టీం అంత మెగా హీరోలు ఉన్నప్పటికీ ఆయన స్థానాన్ని వారసుడు తప్ప ఎవరూ భర్తీ చేయలేరనేది మెగా ఫ్యాన్స్ మాట. అందుకే పవన్ పెద్ద కొడుకు akira nandan ఎప్పుడెప్పుడు సినిమాలోకి ఎంట్రీ ఇస్తాడని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇన్నాళ్ళు చదువుపై దృష్టి పెట్టిన అకిరా రీసెంట్గా కాస్త ఎక్కువగానే బయట కనిపిస్తున్నాడు. ఎన్నికల తరువాత తండ్రి పవన్ కళ్యాణ్ విజయాన్ని ఆయనతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోదీ వంటి రాజకీయ నేతలతో సంభాషించడం వంటివి ఇండస్ట్రీలో అందరినీ ఆకర్షించింది. ఇటీవల ఫిలిం స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన ఈ కొణిదెల వారసుడు సినిమా ఇండస్ట్రీలో తన కెరీర్ని ఏ మార్గంలో ఎంచుకుంటాడనేది ఒక క్వశ్చన్గా మారింది. నటుడిగా ఎంట్రీ ఇస్తాడా లేక నిర్మాతగా మారతాడా అనేది తెలియాల్సి ఉంది. పవర్ స్టార్ వారసుడిగా అకిరా తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ స్టార్గా ఎదిగితే బాగుంటుందని మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కానీ అంతకంటే ముందే రేణుదేశాయ్ అతనికి నటనపై ఆసక్తి లేదని స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం టాలీవుడ్లో ఇద్దరు ఉన్న బడా నిర్మాతలు డివివి దానయ్య, ఏఎం రత్నం అకిరా నందన్ను వెండితెరపై లాంచ్ చేయడానికి పోటీ పడుతున్నారు. ఈ వార్త ఫిలిం నగర్లో వైరల్ అవుతోంది. అయితే ఎవరిని ప్రయత్నాలు చేసినా తుది నిర్ణయం మాత్రం తండ్రి పవన్ కళ్యాణ్దే. మరి సినిమా రంగంలోకి అకిరా ఎంట్రీ ఎలా ఉంటుందో వెయిట్ చేయాల్సిందే.